నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆచన్పల్లి ఒకటో వార్డులో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారికి పూలమాలలతో సత్కరించారు. మున్సిపల్ చైర్మన్ తూము పద్మజ శరత్ రెడ్డి, బంటు సాయిలు, మాజీ సర్పంచ్ వీరభద్రారావు, మాజీ సర్పంచ్ దామోదర్, కౌన్సిలర్ పాషా మొయినుద్దీన్, టౌన్ ప్రెసిడెంట్ తలారి నవీన్, యూత్ ప్రెసిడెంట్ సాంబిరెడ్డి, రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు విజయ్ ధనంజయ రెడ్డి, దాసయ్య వెంకటేష్, నగేష్ భూమయ్య, గులాం శివకుమార్, కాశీనాథ్ రామకృష్ణారెడ్డి, భాను యూత్ సభ్యులు మరియు గ్రామ పెద్దలు ఇటీ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు.
ఏప్రిల్ ఫోర్టీన్త్ అనగానే ఫస్ట్ మనకు ముందుగా గుర్తుకొచ్చేది అంబేద్కర్ గారు. అంబే వారి జన్మదినోత్సవం సందర్భంగా బోధన్లోని ఆచన్పల్లి ఫస్ట్ వార్డులో అంబేద్కర్ గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం వారిని ఉద్దేశించి ఇక్కడ చాలా గ్రాండ్గా అందరినీ కలుపుకొని ఊర్లో గ్రామస్తులు, కమిటీ మెంబర్స్ అందరూ కలిసి చాలా గ్రాండ్గా ఇక్కడ జన్మదిన వేడుకలు జరుపుకుంటాము. ఇది నూట ముప్పై నాలుగో సంవత్సర వేడుకలు కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వాళ్ళందరూ కూడా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. జై అంబేద్కర్. మనకి
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆచన్పల్లి గ్రామంలో ఫస్ట్ వార్డులో అంబేద్కర్ గారిని పూలమాలతో పూలమాలలతో సత్కరించి ఘనంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన పేరు ప్రపంచమంతా మారుమోగుతుంది. ఆయనను గుర్తుపట్టని వారు ఎవరూ ఉండరు ఈ ప్రపంచంలో. ఆయన మన రాజ్యాంగ నిర్మాత కాబట్టి ఈరోజు ఇంకా మన భావితరాలకు తెలియజేసేందుకు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ, మేము ఆ, ఫస్ట్ వార్డులో బోధన్ పట్టణంలోని ఫస్ట్ వార్డులో టౌన్ టౌన్ ప్రెసిడెంట్ని మరి ఇతర పెద్దల్ని అందరినీ పిలిచి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకున్నాము. ఈరోజు జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకొని అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగే ఆ, బోధన్ పట్టణంలో కూడా ఎక్కడ కూడా చేయని విధంగా మా ఫస్ట్ వార్డులో మా యూత్ కానీ, మా సంఘం కానీ, మా వార్డు పెద్దలు కానీ అందరి సహకారంతో ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటాం. కాబట్టి ఇంకోసారి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మా తరపున, మొత్తం మా వార్డు తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చెప్పిన ఫస్ట్ చెప్పిన.
అటు సైడ్ కూడా తీయండి అన్న.